Om Sai master, Om Sai master, Om Sai master. మిత్రులారా, 2024 నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా మా ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీ సత్యనారాయణ స్వామి వారికి, చీరాల అవధూత స్వామికి పూజలు చేసి బాబా దత్తస్వామి మాస్టర్లతో పాటు ఈ ముగ్గురు కూడా విశేషంగా పూజ చేసుకొని మనల్ని అందరినీ అనుగ్రహించమని, నూతన సంవత్సరం సుఖ సంతోషాలతో నింపమని ప్రార్థించాను. వీరందరూ మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం, సాయి చరణం శరణం శరణం శరణం.